Hi friends, welcome back to my YouTube channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియోస్ పెట్టినా కూడా మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. ఇక మేమైతే చిన్న తిరుపతి వెళ్తున్నాం అనమాట. ఇక శనివారం వెళ్దామనేసి అనుకున్నాం. ఆ రోజు పొద్దున్నే లెగిసి మళ్ళీ వెళ్ళి దర్శనం చేసుకొని రావాలంటే చాలా టైం పట్టిద్దని ఇక శుక్రవారం నైట్ అయితే బయలుదేరామన్నమాట. కరెక్ట్గా 8 అయింది మేము బయలుదేరేసరికి. ఇక అక్కడికి వెళ్ళేసరికి అయితే ఇక 11 అయ్యింది. ఎందుకంటే అసలు రోడ్డే బాగాలేదన్నమాట. ఒక 10 కిలోమీటర్స్ ఏమో అస్సలు బాగాలేదు. మాది అందులో ఆటో కదా, మాకైతే చాలా భయం వేసింది ఎక్కడన్నా దిగబడిపోయిద్దో ఏమో అనేసి. ఇక అందుకని నైట్ వెళ్ళాలంటే కొంచెం రిస్క్ అయిన పనే, చాలా మంది చూసుకొని అయితే వెళ్ళండి. సో ఇక ఇక్కడైతే ఇక పొద్దున్నే పడుకొని లేచిన తర్వాత ఇక మళ్ళీ కిందకైతే వచ్చామన్నమాట. ఇక గుడి పక్కనే రేకుల షెడ్ ఉంటుంది కదా, అక్కడైతే పడుకున్నాము. మళ్ళీ ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక మా పాపకి నేను మా వాళ్ళందరూ 3 కత్తెరలే ఇచ్చారు. ఇక మా ఆయనను మా బాబు అయితే తలనీలాలు ఇచ్చారనమాట. ఇక ఫైనల్ గా గుడి దగ్గరికి అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. మేమైతే నైట్ ఏమనుకున్నామంటే ఇక జనాలు ఎంతో మంది లేరుగా, మనకి తొందరగానే అందిద్దిలే దర్శనం అనేసి అనుకున్నాం. ఇక మేమైతే ఇక అక్కడికి వెళ్ళి రెడీ అయ్యి వచ్చి చూసేసరికి జనాలు అయితే చాలా మంది వచ్చారనమాట. ఇక చూసారా, శనివారం అయితే ప్రత్యేకంగా ఆ దేవుడి గురించి చెప్పాల్సిన అవసరం లేదనుకోండి, చాలా మంది వస్తుంటారు. ఇక ఫైనల్గా ఇదేనమాట చిన్న తిరుపతి. నేనైతే ఒక 4 సార్లు ఏమో వచ్చాను. ఇక మా ఆయన అయితే మూడోసారి రెండోసారి రావటం. ఒక 2 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం వెళ్దాం వెళ్దాం అనేసి. సో ఇక ఇప్పటికైతే కుదిరిందనమాట. అది కూడా సడన్ గా అనుకోకుండా అయితే వచ్చాము. ఇక మమ్మల్ని అయితే ఇక్కడ దింపి మా ఆయన అయితే ఆటో పార్కింగ్ చేయడానికి అయితే వెళ్ళారనమాట. ఇక మేమైతే లోపలికి వెళ్తున్నాము, చూసారు కదా. ఇక ఫస్ట్ ఫస్ట్ గోమాత దగ్గరికి అయితే వచ్చాము కదా. ఇక ఆ వారం రోజుల్లో ఈ ఒక్క రోజే బాగా తింటాయి అనమాట గోమాతలు. ఎందుకంటే ఈ రోజే ఎక్కువగా వస్తారు కదా, మంచిదని పెడితే ఇక చాలా మంది వేస్తా ఉంటారనమాట.
ఆ ఆవులు తినే విధానం అయితే చూసారా, ఆ తొట్లో వేస్తే చక్కగా తింటున్నాయి అనమాట. మనం చేతిలో ఉంచి కూడా పెట్టచ్చులే కానీ నాకైతే భయం. మా నాయనమ్మ అయితే బాగానే పెడుతుంది. ఇక ఆ గిన్నెలో ఇచ్చిందే సగం, అందుకని కొంచెం కొంచెమే పెట్టాల్సి వచ్చింది అనమాట. ప్రతి ఆవుకి పెడితే మంచిది కదా అనేసి ఇక మా అత్తయ్య పెట్టిన తర్వాత ఇక అందరికీ కొంచెం కొంచెం అయితే ఇస్తుంటే ఇక మేము కూడా పెడుతున్నాము. ఇక ఇక్కడైతే మా చిన్న అత్తయ్య మా పిల్లని ఎత్తుకొని అయితే చూపిస్తా ఉందన్నమాట ఆవుని. చూసారా, మా పాపకైతే ఇలా ఎత్తుకొని అన్ని తిప్పి చూపిస్తే చాలా ఇష్టం అనమాట. మేము ఎవరం పెద్దగా పట్టించుకోకుండా ఉండేసరికి మా అత్తయ్య అయితే ఎత్తుకొని మరీ చూపిస్తా ఉందన్నమాట. ఇక ఇప్పుడనే కాదు, ఒకవేళ మేము ఎటన్నా వెళ్ళినప్పుడు మా అత్తయ్య వచ్చిందంటే ప్రత్యేకంగా మా ఖుషీనే బాగా చూసుకుంటా ఉంటదన్నమాట. ఇక ఆదివారం వచ్చిందంటే చాలు ఇక మా ఖుషీని నా దగ్గరికి పంపించు పంపించు అని అడిగేసి ఇక ఆమె దగ్గరే ఉంచుకుంటది ఆ రోజంతా. ఇక ఆవులకైతే మేత పెట్టేసిన తర్వాత మంచిగా ఆశీర్వాదం అయితే తీసుకొని ఇక లోపలికైతే వచ్చామన్నమాట. ఈ కృష్ణుడి విగ్రహం చూసారా ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక ఇక్కడైతే నేను దండం పెట్టుకుని బొట్టు పెట్టుకున్న తర్వాత ఇక మా ఆయనకు కూడా పెడుతున్నాను అనమాట. అసలు మా ఖుషి అయితే ఇక్కడికి వచ్చిన కాడ నుంచి అస్సలు కుదురుగా ఉండట్లేదు. ఇక అటు వెళ్ళటం ఇటు వెళ్ళటం, ఇప్పుడేమో తప్పట్లు కొడుతుందని వాళ్ళ నాన్న అయితే చేతిలో ఫోన్ పెట్టారనమాట. ఇక మా ఆయన అయితే మంచిగా దండం పెట్టుకుంటున్నారు, మేము కూడా పెట్టుకున్నాం. ఇక అయ్యగారు అయితే తీర్థం ఇస్తున్నారు అనేసి ఇక తీసుకున్నాం అనమాట. కృష్ణుడి బొమ్మ అయితే చాలా బాగుంది కదా. కొన్ని కొన్నిసార్లు అలానే ఏదైనా చూస్తే అది ఎమ్మటే నచ్చేస్తుంది కదా, నాకు ఇప్పుడు అలానే నచ్చింది అనమాట, చాలా బాగుంది. ఇక మీకు ఒక విషయం చెప్పాలి, అసలు నేను ఏనుగు ఫస్ట్ టైం చూస్తున్నాను తెలుసా. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకు కూడా చూడంలోనే. ఇక మా వాళ్ళు అందరూ ఏమన్నారంటే ఇక లోపలికి వెళ్ళి వచ్చాక చూద్దాంలే, అప్పుడు ఆశీర్వాదం తీసుకుందాంలే ఏనుగు దగ్గర కూడా అనేసి అనుకున్నారనమాట. ఇక మా ఆయన ఏమన్నాడంటే అప్పటికి ఉంటుందో వెళ్ళిపోతుందో మనకు తెలియదు కదా, ఇప్పుడే ఎలాగో లోపలికి వెళ్తున్నాం కదా తీసుకుని వెళ్ళిపోతే అయిపోతుంది కదా అనేసి చెప్పారనమాట. ఇక ఆ ఏనుగుని చూడంలోనే నాకైతే ఒకటే గుర్తుకొచ్చింది అనమాట. ఒక కాలు కింద పెట్టి మరి ఇంకో కాలు అయితే లేపుతుందనమాట. అది ఎంతసేపటి నుంచి అలా నుంచుంటే దానికి ఎంత నొప్పి ఉండిద్దో అనేసి నాకు అనిపించింది. నాకైతే కొంచెం బాధ అనిపించింది, ఎంతసేపు అంత బరువు మీద అది నుంచోగలదు. అందులో మన చేతిలో ఏమైనా కవర్లు ఉన్నా లాక్కోవటానికి చూస్తుంది. ఆయన అయితే కర్ర పట్టుకొని ఉన్నారు కదా, ఇక ఆయన ఆశీర్వాదం ఇవ్వు అనంలోనే ఇచ్చేస్తుంది. ఒక్కొక్కసారి ఏమో ఆయనే పట్టిస్తున్నారు. మా పిల్లలు అయితే కొంచెం భయపడ్డారు ఎల్లంలోనే. ఇక తర్వాత ఆశీర్వాదం తీసుకుని వచ్చేసరికి అమ్మయ్య అనుకున్నారనుకుంటా. వాళ్ళు ఇదే ఫస్ట్ టైం అనమాట చూడటం. కొంతమంది పిల్లలు ఏంటంటే ఇది చూడంలోనే కొంచెం ఎగ్జాక్ట్గా ఫీల్ అవుతారు, ఇంకొంతమంది ఏమో చాలా భయపడతారు ఈ పాపకులాగా. ఈ పాప అయితే కొంచెం ఏడ్చింది కూడా. ఇక మళ్ళీ ఎప్పుడు కుదిరిద్దో నేను కూడా తీయించుకుంటానని మా అత్తయ్య కూడా వెళ్ళింది అనమాట. ఇక మనం అయితే ఎంతో కొంత ఇవ్వాలి వాళ్ళకైతే. ఏనుగునైతే ఫస్ట్ టైం చూసాను అనమాట. ప్రతిసారి సినిమాలలోనే, ఈసారి రియల్గా చూసి దాని దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఎట్లనో అనిపించింది నాకైతే.
ఇక గుడి లోపలికి వెళ్ళే టైం అయితే వచ్చేసింది అనమాట. ఇక ఇక్కడ నుంచి అయితే మనకి ఫోన్ ఎలవ్ లేదనమాట. ఇక ఇక్కడే వాళ్ళే దాచి పెడతారు. ఆల్రెడీ మనం దాచి పెట్టుకోవచ్చు. ఇక వీడియోలన్నా తీసుకుందాం అనేసి మా ఆయన నేనైతే ఫోన్ తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇక మా వాళ్ళు అయితే ఆటోలోనే పెట్టేసుకున్నారనమాట.
మెయిన్గా
ఒక పాయింట్ అయితే చెప్పాలన్నమాట, నాకైతే దర్శనం చేసుకున్నప్పుడు కళ్ళంటే నీళ్ళు తిరిగినాయి. అసలు ఇంకొక నిమిషంలో దర్శనం చేసుకోబోతున్నాను అనే లోపైతే అసలు నా కళ్ళంట్లో నీళ్ళు, ఆనందం అసలు మాటల్లో చెప్పలేను. చాలా అంటే చాలా మంచిగా జరిగింది దర్శనం అయితే. ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నామో ఆ ఒక్క క్షణం కోసం ఇక ఇంత ప్రశాంతంగా ఇంత మంచిగా జరిగినప్పుడు ఇక నా కళ్ళంట్లో నీళ్ళు ఆగలేదనమాట. ఇక బయటకు వచ్చిన తర్వాత ఫస్టే కొబ్బరికాయ అవి పట్టుకొని వెళ్ళాము. తులసిమాల అయితే మా అత్తయ్య అక్కడే వేసేసారనమాట. కొబ్బరికాయ కొట్టి ప్రసాదం తిని
ఇక మధ్యాహ్నం అయిందనమాట. ఈ లోపు అయితే ఇక అన్నదానానికి కూడా వెళ్ళి రావాలి. ఇక ఇంతలోకి మా ఆయన వచ్చారనమాట, వీడియో తీసుకుంటూ అయితే వచ్చారు. ఇక ఆయన కూడా చెప్పాను గుడికాడికి వెళ్ళి దండం పెట్టుకొని ప్రసాదం తీసుకొనేసి. మన దగ్గర ఏదైనా ప్రసాదం ఉంటే అది మనకి దోచినంత మందికి పెడితే చాలా అంటే చాలా మంచిదంట.
అంతలో పుణ్యం కూడా వస్తుందంట. మీరు ఎప్పుడైనా పెట్టారా? పెడితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మాకెవరన్నా ఇస్తే మా ఇంట్లో వాళ్ళు అందరం తినాల్సిందే, అది ఎంతైనా అవ్వని.
మెయిన్ ప్లేస్ ఇదేనమాట. చాలా బాగుంటుంది చూడటానికైతే. ప్రతి ఒక్క విగ్రహం కూడా చూడటానికి కానీ అసలు ఎలా చేశారో కూడా అర్థం కాదు. అసలు ఫస్ట్ లుక్లోనే చాలా బాగుంటుంది. ఇక ఈ టైప్లోనే ఎదరు కూడా చేస్తున్నారు ఇలాగే, కాకపోతే అదైతే కొంచెం వర్క్ జరుగుతుందన్నమాట. ఇక అక్కడైతే ఓపెనింగ్ అయితే ఇంకా అవ్వలేదు. ఇక ఇక్కడైతే దేవుడి చీరల వేలం పాట కూడా పెడుతున్నారనమాట. కాస్ట్ కూడా అలానే ఉంది. ఇక మేమైతే నార్మల్గా చూసామంతే. ఇక మా బుడ్డోడైతే ఈ బుడ్డి పంచలో ఎంత ముద్దుగా ఉన్నాడో. ఇక చూసారు కదా, ఇక మేమైతే ఇలా చేసుకున్నాం అనమాట దర్శనం. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఒకవేళ మీరు వెళ్తే ఎలా జరిగిందో కింద కామెంట్ అయితే చేయండి.
ఇంకా మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.